పొరయనందుని భక్తియుక్తు చేసే కాలమన కాలమన ఇట్టి మహిమాంబు కలదియౌట మానవుడు మేను విడచిన మరుదినమునగాక సుకుల దుఃఖంబులు కలిమిలేములు ఎన్నరాగతి బతికితు ఎల్లప్పుడూ. ఆ ఆ ఆ ఆ. అదిగో పూరి రాగము అన్నగారు వేచేస్తున్నట్టున్నారు.
అరయన్ గంధర్వునిపై విదురుపై అక్రూరుపై కుబ్జపై నరుపై ద్రౌపదిపై కుచేలునిపై నందవ్రజ శ్రేణిపై బరగన్ కల్గు భవత్కృపారసము నాపై కొంతరానిమ్ము ప్రభు. నీ చరణాబ్జంబులు నమ్మినాను జగదీశ. కృష్ణ భక్త ప్రియా ఆ ఆ.
అదిగో నేను అనుకున్నట్లేదు, గుడిలోని బొమ్మలాగున్న ఇరువురును కూర్చుండి పురాణములకు ఉపక్రమించినారన్నమాట. అమ్మాయి
రండి బాగారు.
ఇప్పుడే ప్రారంభించినాను. ఎన్నో పద్యములు కాలేదు, నేడింత ఆలస్యమైనది.
అమ్మాయి నా అవస్థ ఏమి చెబుతును, పైన బట్ట వేసుకుని నడవలోనికి వచ్చేసరికి పడిపోయినట్టు మీ వదిన పడమాటింటి నుండి చిసుక్కని
రామ రామ.
ఆయనను వెనుక తుమ్ము ముందునకు మంచిదందురు కదా అని మనసు సరి చేసుకొని వీధి గుమ్మం వరకు వచ్చేసరికి పిల్లెదిరింది.
కృష్ణ
ఆ పాటును మరలా లోనికి పోయి మీ వదినను రెండు తిప్పి పైబట్ట దండమున వేసి రవ్వంతసేపు చాప మీద చతికిలబడి మరలా ప్రయాణమై వీధి గుమ్మం వచ్చేసరికి
మిత్రమా, మరలా ఒక దుశ్శకునమాయేమి?
మరని నమ్మి నాంచేరమ్మ తగదనమ్మ అంటూ క్రొత్త కూడా చేత పట్టుకొని చక్క ఎదురొచ్చింది.
నారాయణ,
ఆ పాటును నాకు ఎక్కడ లేని కోపం వచ్చినది.
తమరికే
కానీ అంతలో రెండు దుశ్శకునములు ఒక సుశకునముతో సమానము అన్నమాట జ్ఞప్తికి వచ్చింది.
ఓ
హరినామస్మరణ చేసుకుని ఏటి కడకు వచ్చేసరికి దుశ్శకున బలం వరకు పోవునా మిత్రమా, నా వాడు మాయమైనాడు.
వచ్చేసరికి అది ఎట్లు మిత్రమా? మన వెంట అక్కడనే ఉండవలేను కదా రాధ
అయినా సుమ్మి, మీ నాయనగారు పట్టణమంతా విడిచి ఏటి కేవల కాపురం ఇందులకు పెట్టితురో కానీ ప్రతిదినము మా ఓటు వచ్చు వాడు బహు కష్టముగా ఉంది మిత్రమా.
మిత్రమా. ఓ
కానీ అంత గురుతు వర్ధనట్లు అరవగా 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 నా వాడు ఏ కలుపాకుండా ఏ ఊరు పడినా ఏవలు పడ్డాడు.
అమ్మయ్యా, సంతోషం.
కానీ ఏం లాభం, దాని తల్లి ఒడ్డు ప్రతున దుశ్శకనము మరలా దయ్యం వలె ఎక్కడ ప్రత్యక్షమైంది.
ఏమిటో దుశ్శకున బలమా మన ఇంట్లోనా?
అవును, ఎట్లేమిటి, వినవలసిన పురాణం కాస్త వికలమైపోయింది కదా
అది ఎట్లు మిత్రమా? మిత్రమా, తమరికి పురాణం పట్ల ఎంత శ్రద్ధయో ఇప్పటికి నాకు అవగతమైనది. మిత్రమా, మీరు వినవలసిన పురాణ కాలక్షేపం ఏమీ మించిపోలేదు. నిన్నటి పతివ్రతా ధర్మఘట్టంలోనే ఉన్నాము కదురాధ.
అదే మిత్రమా, అది మించిపోయినందులకై నేను ఇంత వ్యాకోలపడుతుంటేనే.
పతివ్రతా ధర్మం మించిపోయినందుకు వ్యాకులత చెందుతున్నారా? మిత్రమా, తమరి వాలకం చూస్తుంటే నాకు ఒక్క చిన్న అనుమానం వస్తున్నదయ్యా.
ఏమిటి?
తమరు పురుషాగ్రేసరుడు కదా, పతివ్రతా ధర్మములు స్త్రీమూర్తులకు కదా అవసరము, వాటి పట్ల తమరికంత పామరమేళనా అని.
ఓహో, వెర్రివాడ, నా నిమిత్తం అనుకుంటేవా?
మరి
నా భార్యకు ఉపదేశించు నిమిత్తం మిత్రమా. ఆయనను ప్రపంచంలోని ధర్మములు ఎవరు విన్నను ఇతరులకు వల్లించుటకే కదా.
అవునవును మిత్రమా, ధర్మములనియు ఇతరులకు వర్తించుటకే, ఔషధములనియు ఇతర రోగములకు ప్రయోగములు చేయుటకే. రాధా, అన్నగారు చాలా తొందరగా ఉన్నారు.
అమ్మాయి, మీ ఆయన చిలక పలుకులు ఆపల వినవచ్చును గాని ముందల పురాణ పఠనము గావింపము.
చదువుతున్నాను. దని అదనుడు రూపసి ఒవ్వనివాడు వివేకి మూఢభావుడు అరోగుండు అనుగత రోగుండనక అంగనపతిం పాటింపవలయు కామధ్వంసీ.
వాహ్ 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 వాహ్, వరహాలకెక్కునకు ఎక్కువైన పద్యం మిత్రమ.
అవునవును మిత్రమా.
ఈ పద్యమును మెల్లగా వల్లవేసేదన గాని దాని అర్థమంతయు అరటి పండు ఒలిసినట్లు విడదీసి చెప్పుము.
మిత్రమా, భర్త ధనవంతుడు కానిము దరిద్రుడు కానిము. వింటున్నావా రాధా? భర్త ధనవంతుడు కానిము దరిద్రుడు కానిము, రూపవంతుడు కానిము కురూపి కానిము, ఆరోగ్యవంతుడు కానిము పాపం అనారోగ్యవంతుడు కానిము. మిత్రమా, వివేకవంతుడు కానిము మూఢభావుండు కానిము. వాని భార్య వానిని ఎల్లవేళలా భక్తితో సేవించుచూ ఉండవలయునని దీని భావము. ఓహో,
కవి బ్రహ్మ ఏమి పద్యము చెప్పినాడే మిత్రమ.
అవునవును.
ఇప్పుడు అతను బతికి ఉన్నచో పడదోసి పట్టాడు పంచదార నోట కూరబోవుదను.
ఏమి చేశారు? చూచావా అన్నగారి చమత్కారం.
ఈ పద్యమును మా ఇంటి దానికి వినిపించినా ఇక దాని నోరు రావు. ఈ మధ్య మా ఇంటి ఎదుటి వ్యాపారి పంతులు మూడో పెళ్లి పెండ్లాము కంటే కాసులు పేరు. అమ్మాయి వాడి పేర్లు ఏమిటో నాకు తెలియదు కానీ క్రింద నుండి మీద వరకు ఏమేమేమో దిగబోసుకుని బురాకీ బొమ్మలాగున వీధి గుమ్మమున నిలబడినప్పుడల్లా మా పాడగట్ట నాకు ఆ పిల్లను చూపి నేను తనకు ఆ విధముగా దిగపోయలేనిటువంటి మాటలు ఒకటా రెండా అమ్మా. పైగా ఆ ముక్కు విరుపులు, ఆ మూతి విరుపులు, ఆ రుసరుసలు, ఆ విశ్వేశం. పైగా నా కన్నులు గుట్ట కన్నులటమ్మా, నా ముక్కు బుర్ర ముక్కట, దగ్గరకు వస్తే పొడుగు కంపంట, మాట్లాడితే తుంపర తుఫానట.
రామరామ,
అసలు నా రూపము చూసి పెళ్లినాడే అసహ్యపడినదట. పది పాళ్ళు పల్లకీలో తల వంచుకుని కూర్చున్నది అందుకేనటమ్మా.
కాదులే, వినయముతో సిగ్గుతో అయి ఉంటుంది.
భర్త ఎంత కురూపి అయినను భార్య అతన్ని కాళ్ళు కడిగి నీళ్ళు నెత్తిన జల్లు కొనవలనని పురాణములిట్లు ఘోషించుతుండా దానికెంత అజ్ఞానం మీద ఇప్పుడే తెలవదు.
వదిన మంచిగా చదువుకున్నది కదా.
అదే వచ్చింది చిట్టమ్మా, అందుకే దానికింత అదిరిపోటు.
అలా
అమ్మాయి, ఈనాటి ఆడంగులు ఆడంగులు కాదమ్మా, మంచి మర్యాదలు మంట కలిసిపోయి ఎగ్గు సీకులు ఏట కలిసిరాని పనికి మాలిన వేషములు, పట్టరాని రోషములు, సీమలు దాటి సిద్ధాంతములు, రచ్చలకెక్కిన రాధాంతములు. ఇంత ఎందుకు మిత్రమా, ఈ విధముగా కొంతకాలము గడిచినచో మన మగవారి నాటు మన్నే.
మిత్రమా, అయ్యయ్యో తండ్రి గారు,
నాయనా, నీతో ఒకసారి లోపలికి రమ్ము, నీతో ఒక విషయం చర్చించవాలి.
తప్పకుండా అటులే తండ్రి. మిత్రమా రాధ, ఈ పూట నాయన గారేలను స్వయముగా వచ్చి పిలిచినారు. లోనికి ఎగి చూసి వచ్చారు.
ఇదంతానమ్మా మన పురాణం కాస్త మంట కలుపుటకేనమ్మా. ఇది ఎంత ఇంత దుశ్శకునం ఫలితమే.
ఈ పూటకు పురాణ కాలక్షేపం ఇంతటితో నిలిపివేసి నాకు దుస్తులు తీసి శీఘ్రముగా కార్యస్థానమునకు పోవలసి ఉన్నది.
మామయ్య గారు స్వయంగా వచ్చి పిలిచినారుగా.
అవునవును, అందులకి నీవు లోనికి ఎగి నా ప్రయాణమునకు ఏర్పాటు చూడమురా.